MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
And హీరోల విషయానికి వస్తే మీరు కొంతమంది హీరోల్ని ఫిక్స్ చేసి ఫైనల్ చివరి స్టేజ్లో తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. లైక్ శివాజీ రాజా గారు కనకమహాలక్ష్మి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ అది తీసి, అంటే ఎందుకు లాస్ట్ మినిట్లో ఫిక్స్ చేసి తీసేయాల్సి వచ్చింది ఆయన?
ఆ! అదేం కాదండి. ఇది ప్రొడ్యూసర్స్ తాలూకు ఈ బిజినెస్ అదంతా ఉంటాయి కదా!
ఏమో నాకేం నచ్చలేదు తీసేసాను అన్నారంట ఆయన తోటి శివాజీ రాజా గారితో.
ఆహా! ఏమో అలా అన్నానా ఏమో తెలియదు కానీ ఇది జరిగింది.
సార్ మీరు ప్రతి క్వశ్చన్కి ఇలా పొడి పొడిగా సమాధానం చెప్పడం మాత్రం బాగాలేదు అసలు.
ఆ! ఆ!
అది మీరు ఎక్కడ దాన్ని ఎక్స్టెండ్ చేసి మాకు లెంత్ కూడా ఇవ్వట్లేదు కనీసం.
అలాగే. అలాగే.
అంటే నేను అనేది ఏంటంటే శివాజీ రాజా గారు ఒక సినిమాలో, మహర్షి సినిమాలో అనుకుంటాను, హీరోకి డూప్గా చేశాడంట.
హ్మ్.
యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది మా శివాజీ రాజా.
అవునా? ఏం గుర్తు రావట్లేదండి. చేసే ఉంటాడు పాపం. ఎందుకు అబద్ధం ఆడతాడు ఆయన? కదా!
అన్ని ఇలా ఆన్సర్ చెప్తే ఇంకా నేను ఏం అడగలేను ఇంకా.
<laughs> హ్మ్.
సార్ మీరు కొంచెము ఎలాబొరేట్గా ఆన్సర్ చెప్పకపోతే నాకేం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇంటర్వ్యూ చేయడము. మీరు చెప్పండి ఒకటి.
ఆహా! నాకు గుర్తుండాలి కదా! మీరు ఎప్పుడెప్పుడు పాత పాత విషయాలు చెప్తుంటే, అడుగుతుంటే గుర్తున్నంత వరకు నేను చెప్తాను నేను.
ఓకే, అంటే అదే సినిమాలో మహర్షి సినిమాలో శివాజీరాజా గారికి డూప్, శివాజీరాజా గారు డూప్గా చేశారట హీరోకి. అది పెద్ద యాక్సిడెంట్ అయిందంట.
ఓహోహో!
హాస్పిటల్లో పడితే కనీసం ఒక్కరు కూడా యూనిట్లో మీరు కూడా రాలేదంట. నిజమేనా?
నేను రాలేదంటే అర్థం ఉంది. <laughs> ఏం మరి నాకు గుర్తులేదండి. అంటే నాకు తెలీదు. తెలుసుంటే అతనంటే నాకు గౌరవం.
బట్ ఆయనలో ఒక
చాలా చనువుగా కూడా ఉండేవాడు ఆయన నాతో.
బట్ ఆయన చెప్తుంటారు నాకు, ఆయన నాలో ధైర్యం నింపింది, ఆయన అసలు నాకు ధైర్యాన్ని ఇచ్చింది, హీరో అవుతావు అని.
ఏం మరి అతనితో నేను చాలా సరదాగా బాగుండేది అతనితో. అది గుర్తు నాకు. చాలా ఏళ్ళు అయిపోయింది కదా! 27 ఏళ్ళు అయిందంటే సడన్గా మీరు అడుగుతున్నారని నేను ఏది ముందే క్వశ్చన్ ఇవ్వడం అలాంటిది ఏం చేయట్లే. నాకు గుర్తంత వరకు నేను మాట్లాడతాను.
క్వశ్చన్ ఎవరికి ఇవ్వను లేండి సార్.
ఆహాహా! మరి ఏమో అది మీ స్టైల్ అయితే మరి ఇది నా పద్ధతి.
ఓకే
<laughs> నాకేం గుర్తు రావట్లా.
ఓకే సరే సార్. అసలు మీరే ఇండస్ట్రీలో మీరే పెద్ద తిక్క మనిషి నాకు తెలిసి, తిక్క అండ్ కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్.
ఆ! ఆ!
అలాంటిది మీతో అలాంటి పర్సన్ ఇంకొక స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి పని చేయాల్సి వచ్చింది మీరు ఆయనతోటి. ఎవరంటే మోహన్ బాబు గారు, డిటెక్టివ్ నారద.
ఆహా! ఆహా!
ఇద్దరు కొంచెం అంతే స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి ఎట్లా ఆయనతో వర్కింగ్ స్టైల్ ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు మీరు ఆయనతో?
నేనేం ఫేస్ చేయలేదండి. ఆయన నేనేం చెప్తే అది విని అలా చేశారు. నాకు బాగా గుర్తు. మరి తక్కిన చోట్ల నాకు తెలియదు. ఆయనతో చేసింది ఒకే ఒక సినిమా.
ఓకే
ఏనాడు కూడా ఆయనతో నేను ఏ ఇబ్బందికి గురికాల, ఏ ఇబ్బంది పడలా, అంత చక్కగా.
ఓకే. కానీ అలాంటి వ్యక్తితో మీరు బిగినింగ్లో చాలా చనువుగా ఉండి చాలా క్లోజ్గా ఉండి నెక్స్ట్ సినిమా మనం చేస్తున్నామని ఆల్మోస్ట్ అడ్వాన్స్ కూడా ఇచ్చిన సందర్భం. బట్ ఆ సినిమా తర్వాత మీరు సినిమా చేయలేదు. ఎందుకు అంటే మీరిద్దరు ఆయన మీరంటే పడక అంటారు, మీరంటే మీ ఏదో ఎక్కడ తేడా కొట్టింది మీకు షూటింగ్ మధ్యలో.
ఎందుకంటే పడకంట తేడా ఏం కాదండి, ఇక్కడ సక్సెస్ మాట్లాడద్దు కదా. మరి ఆ సినిమా ఆడలేదు, బహుశా వారు డ్రాప్ అయిపోవడానికి చాలా ఆస్కారం ఉంది. అవునా? అలా జరిగిందని అనుకుంటున్నాను నేను తప్ప ఆయనకి తర్వాత కూడా కలిసినప్పుడు ఆయన చాలా అంటే చాలా తక్కువ సార్లు నేను కలుస్తాయన్ని ఆయన అదే మర్యాదతో మాట్లాడారు.
ఓకే.
దాని తర్వాత సినిమా చేద్దాం అనుకున్న మాట నిజమండి.
మరి
Success peaks.
Success లేక ప్రొడ్యూసర్స్ కూడా నాకు గుర్తు, ఎస్వి కృష్ణారెడ్డి గారు ప్రొడ్యూసర్, ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి వాళ్ళు నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవారు.
Okay
ఇది మోహన్ బాబు దగ్గరికి తీసుకెళ్ళడం అదంతా చేసేవారు.
okay okay okay. And మీరు ఇప్పుడు జనరేషన్లో తేజ గారు ఆర్టిస్టులను కొడతారని వింటుంటాం, అప్పట్లో వంశీ గారు కూడా కొట్టారు అని లేదా?
లేదండి, ఎవరో ఒకళ్ళిద్దరు ఏమైనా బాగా చనువున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు తప్ప నేను అలాంటి సందర్భాలు లేవండి.
ఒకసారి జయలలిత గారిని కొట్టారంట?
అయ్యో ఏమో తెలియదండి.
లేదా?
కాకుండా ఇంకొక హీరోయిన్ ఎప్పుడో కొట్టినట్టు గుర్తు, కానీ ఏమో ఈవిడిని కొట్టినట్టు నాకేమి
కాదు కాదు, ఒకసారి ఏ సినిమా అది? I think detective నారదే అనుకుంటానండి. అదేదో నైట్ బాగా నిద్రపోయి కొంచెం రెస్ట్ తీసుకొని రమ్మంటే అలాగే వచ్చారంట ఆవిడ. చూసి విసుగొచ్చేసి లాగిపెట్టి కొట్టారంట, గుర్తొచ్చిందా?
చాలా ఏళ్ళ క్రితం కథ కదా, అంటే బాగా చనువు ఉంది, ఏమన్నా సరదాగా ఏమన్నా కొట్టుంటానేమో తెలియదు. నిజంగా ఆ పని చేయకూడదు కదా.
అవును. ఓకే సార్, ఇంకా ఇప్పుడున్న జనరేషన్లో మీకు నచ్చిన డైరెక్టర్ ఎవరు తెలుగులో?
ఆల్మోస్ట్ అందరూ నేను స్పెసిఫిక్గా ఈ వీళ్ళు అని నేను చెప్పడం కుదరదండి, అన్ని సినిమాలనే చూస్తున్నాను.
ఎవరు స్పెసిఫిక్గా ఉంటారుగా పలానా వ్యక్తి
అలాగే నేనేం చెప్పనండి, ఏ సినిమా బాగుంటే ఆ సినిమా. కంచె అనే సినిమా నచ్చింది, థియేటర్కి వెళ్ళి 2-3 సార్లు చూశానండి.
ఓకే ఓకే ఓకే.
అంతే. అలాగే ఏ సినిమా బాగుంటే వాళ్ళని గౌరవించడం తప్ప.